ఉదయకాల సమయమున చిన్న ప్రార్థన చేసుకుందాము. అందరూ విశ్వాసంతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడుగా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ప్రార్థించుకుందాము. సకల సృష్టికి కారణభూతుడమైనటువంటి నా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నీ శ్రేష్టమైన నామానికి నీకు లెక్కింపలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. ఇంతవరకు నీ సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచినందుకు ప్రభువా నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను తండ్రి. పరిశుద్ధుడా, పరమ తండ్రి, గొప్ప దేవుడా, నీకే స్తోత్రములయ్యా. మేము బ్రతుకుచున్నామంటే అది నీ కృపయ్యా. మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయ, నీ కనికరము తండ్రి ఎల్లవేళలా తండ్రి నీ బిడ్డలందరిపైన మీరు అనుగ్రహించి నడిపించుకోమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభా. ఈ దినమంతా కూడా నా ప్రభా ప్రతి ఒక్కరు చేసే పనుల్లో తోడై ఉండండి ప్రభా. ఆరోగ్యముతో నింపి నడిపించుకోండి తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామంలో తీర్చమని అడుగుచున్నాను తండ్రి. ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారో ప్రభా, ఎవరు ఏ బాధల్లో ఉన్నారో తండ్రి, నేను ఎవరు ఎటువంటి ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ తండ్రి వాటన్నిటి నుంచి కూడా మీరు తప్పించి కాపాడి సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నాయన ప్రతి ఒక్కరి చింతలన్నీ కూడా తొలగించి నీలో బలపరిచి స్థిరపరిచి ప్రభువా నీ కృపలో ముందుకు సాగించమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. నా దేశంలో ఉన్నటువంటి చిన్న బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి ప్రభువా. ఆరోగ్యముతో నింపండి. వారి చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రములు ప్రభువా. యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదల, నీ భద్రత దయచేయమని అడుగుచున్నానయ్యా. అపవాది గర్జించే సింహం వలె ఎవరిని మృంగుదనని వెదకుచూ తిరుగుచుండగా ప్రభువా అపవాది బంధకాల నుండి ప్రతి ఒక్కరికి కూడా విడుదల దయచేసి ప్రభువా ప్రతి ఒక్కరిని కూడా నీ మార్గములో నడిపించుకోమని నేను అడుగుచున్నాను దేవా. నీ యొక్క వాక్యపు వెలుగులో ప్రతి ఒక్కరు నడుచుకుని జీవించే కృపను ధన్యతను దయచేయమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను దేవా. నీకు స్తోత్రములు ప్రభువా. చదువుకుంటున్న బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి అయ్యా. వారి చదువుల్లో తగిన జ్ఞానాన్ని దయచేయమని నిన్ను వేడుకుంటున్నాను ప్రభువా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క ఉద్యోగాలలో మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. మీరు ఎవరికి ఏదైతే సిద్ధపరిచి ఉన్నారో దానిని మీరు వారికి అనుగ్రహించమని అడుగుచున్నాను నా ప్రభువా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు నీవే నా ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి వివాహాలలో మీరే సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాను తండ్రి. నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని తెలియజేస్తున్నా ప్రభువా. వారి యొక్క ఒంటరి జీవితాలలో మీరే ఉండి సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరికి కావలసినటువంటి ధన సహాయాన్ని కూడా మీరు అందించి ప్రతి ఒక్కరి వివాహాల్లో మీరే ఉండి నడిపించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చినటువంటి గర్భఫలాలను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ఆరోగ్యముతో నింపమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు. వారి ప్రసవ దినముల తోడయుండండి ప్రభువా. నైనా ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. సంతానము లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అంటున్నారు ప్రభువా. నీవు అనుగ్రహిస్తేనే తండ్రి ఎవరైనా పొందుకోగలరు ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరి మూయబడినటువంటి గర్భాలను తెరవమని అడుగుచున్నాను. వారిలో ఉన్నటువంటి దోషాలను తొలగించి ప్రభువా మీరే సహాయం చేసి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేయండి ప్రభువా. నీ కృపలో ప్రతి ఒక్కరిని కూడా నడిపించుకోమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. నీకు స్తోత్రములు ప్రభువా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నశించిన దానిని వెతికి రక్షించటానికి మీరు ఈ లోకానికి వచ్చినటువంటి గొప్ప దేవుడు ప్రభువా. ఎంతోమంది ఈ లోకములో నిన్ను ఎరగకుండగానే నశించిపోతున్నారు నా ప్రభువా. అటువంటి వారందరితో మీరు మాట్లాడండి ప్రభువా. వారి హృదయాలను తెరవమని అడుగుచున్నాను నా ప్రభువా. నువ్వు నిజమైన దేవుడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని నా ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. నా ప్రార్థన ఆలకించండి అయ్యా. ప్రార్థన ఆలకించి వాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చేదరంటున్నావు ప్రభువా. నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడు అని నీ యొద్దకొచ్చి నేను అడుగుచుండగా ప్రభువా నా ప్రార్థన మీరు ఆలకించి అంగీకరించి మీరు సహాయం చేసి ప్రభువా ప్రతి ఒక్కరికి కూడా నా ప్రభువా తోడుగా నీడగా ఉండి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. నీకే స్తోత్రములయ్యా. నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతోమంది నా ప్రభువా చెప్పుకోలేని వ్యాధులతో బాధలతో బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. వారిపైన నీ జాలిని చూపండయ్యా, నీ దయని చూపండయ్యా, నీ కనికరం చూపండి నా ప్రభువా. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టి బాగు చేసి స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అంటున్నావు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి కూడా దయచేసి తండ్రి మీరే నడిపించుకోమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు తండ్రి. నాయన ప్రతి ఒక్కరిని కూడా ముట్టి బాగు చేయండి అయ్యా, స్వస్థపరచండి, ఆరోగ్యముతో నింపండి ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను తండ్రి. నీకు స్తోత్రములు ప్రభువా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి ప్రభువా, ఆరోగ్యంతో నింపండి అయ్యా. నీ కాపుదల నీ భద్రత దయచేసి నీ రెక్కల చాటున భద్రపరచమని నిన్ను అడుగుచున్నాను తండ్రి. నిన్ను బ్రతులాడుచున్నాను నా ప్రభువా. వారి ప్రతి అవసరతను కూడా మీరు తీర్చమని అడుగుచున్నాను తండ్రి. వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాను దేవా. నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లించుకుంటున్నాను నా ప్రభువా. సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో ప్రభువా మీరే ఉండి నడిపించండి అయ్యా. ప్రతి వాహనం చుట్టూ నీ కంచి వేయండి ప్రభువా. నీ దేవదూతలను కావలుగా ఉంచండి ప్రభువా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో మీరే ఉండి నీ సమయోచితమైన జ్ఞానము చేత ప్రతి ఒక్కరిని కూడా నింపి నడిపించుకోమని అడుగుచున్నాను దేవా. ఎన్నో ప్రమాదాలు కలుగుచుండగా ప్రభువా, అటువంటి ప్రమాదాలు ఎవరికి కూడా కలగకుండా మీరే కాచి కాపాడమని అడుగుచున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేసి నడిపించమని నేను వేడుకుంటున్నాను దేవా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి ప్రభువా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ ప్రభువా, వారి సమస్యలు ఏమైనప్పటికీ, వారి కష్టాలు ఏమైనప్పటికీ కూడా మీరే సహాయం చేసి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నిన్ను అడుగుచున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. ప్రార్థించే కృపను ధన్యతను నాకు దయచేయండి ప్రభువా. దినదినము ప్రభువా నా దేశము కొరకు, నా దేశ ప్రజల కొరకు భారము కలిగి ప్రార్థించే కృపను ధన్యతను నాకు దయచేయండి ప్రభువా. ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా ప్రభువా నాయన భారముతో ప్రార్థించే కృపను ధన్యతను నాకు దయచేయండి. ప్రతి ఒక్కరిని బలపరచండి ప్రభువా. నీ రాక కొరకు సిద్ధపరచండి అయ్యా. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి ప్రభువా. ఈ లోకములో జరిగే అన్యాయాలను అక్రమాలను మీరు అరికట్టండి ప్రభువా. నేరాలను ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు అభాగ్యులు బలైపోతున్నారు తండ్రి. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. చిన్న బిడ్డలతో సహా యవన బిడ్డలతో సహా తండ్రి ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితులు ఎవరికీ కూడా కలుగకుండా మీరే కాచి కాపాడండి అయ్యా. అపవాదిని దూరపరచండి ప్రభువా. అపవాది క్రియలని లయపరచండి ప్రభువా. అపవాది బంధకాల నుంచి ప్రతి ఒక్కరు కూడా విడుదల దయచేసి మీరు నడిపించుకోమని అడుగుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. నా దేశాన్ని, నా దేశ ప్రజలందరినీ కూడా కాపాడమని అడుగుచున్నాను నా ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా కాచి కాపాడండి ప్రభువా. నాయన, నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ప్రభువా ఎటువంటి అడ్డులు ఆటంకాలు లేకుండా తండ్రి ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేసి నడిపించమని నిన్ను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. నువ్వు గొప్ప దేవుడు నైనా, అద్భుతాలు చేసే దేవుడు వయ్యా, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడవు నీవే తండ్రి. నీ గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించి ప్రభువా, ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడి ప్రభువా నీ నామానికి మహిమ తెచ్చుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీ కొరకు తప్పక ప్రార్థించే మీ సహోదరి. May God bless you all.